భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలోని రింగ్ రోడ్ సెంటర్లో అశ్వారావుపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మొచ్చ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మండలంలోని నాయకులు మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొని లగచర్ల బాధితులను వెంటనే విడుదల చేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు పక్కన పెట్టి రైతులను అరెస్ట్ చేయడం, చేతులకు సంకెళ్లు వేయడం దారుణమని, అనుభవం లేని వ్యక్తికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఇలాగే ఉంటుందని, వెంటనే లగచర్ల బాధితులను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గిరిజనులపై పెట్టిన కేసులను, గిరిజన రైతులపై పెట్టిన కేసులను, గిరిజన రైతులపై పెట్టిన కేసులను, గిరిజన రైతులపై పెట్టిన కేసులను, గిరిజన రైతులపై పెట్టిన కేసులను.
వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. లాటే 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 లాటే. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై మెచ్చ, జై మెచ్చ. కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై కేసీఆర్ గారు. రైతుల్ని అలాగే గిరిజనుల్ని, ఎస్టీని, ఎస్సీని, బీసీలు అన్ని కులాల భూముల్ని లాక్కొని మరి జైల్లో నుంచి విడుదల చేయలేదు. మరి 30 రోజుల పైన గడుస్తున్నా మరి అక్కడ భార్య, పిల్లలు, తల్లి తండ్రులు కూడా చూడనివ్వకుండా మరి సావు బతుకుల్లో మరి హాస్పిటల్లోకి ఉన్నా కూడా బేడీలేసి తీసుకెళ్తున్న ప్రజా రాజ్యం ఇది రాక్షస రాజ్యంగా మారింది. మరి ప్రజలకి న్యాయం చేయమని పట్టం కడితే ప్రజల్ని మరి పిట్టలు కాల్చినట్టు పిట్టలు మరి హాస్పిటల్లో తీసుకుపోయి బేడీలు వేసుకొని తీసుకుపోయి మన పార్టీకి ఎంత కాంగ్రెస్ పార్టీ ఎంత సిగ్గుగా మరి తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, అక్కడున్న ముఖ్యమంత్రి గారు కూడా. ఎందుకంటే రాజ్యాలు వచ్చేది ప్రజల కోసం, కానీ హింసించడం కోసం కాదు. మరి హింసించే మరి ప్రజానాయకులు మరి మీరు మనుషులే కదా. మరి అందరికీ ఎవరికి పోసిన రక్తమే వస్తుంది కదా. మరి ఆ మానవత్వం లేకుండా మీరు మరి రైతుల్ని హింసిస్తున్నారు. రైతులు చాలా ఇబ్బందిగా ఉన్నారు. కష్టకాలంలో ఉన్నా కూడా కాపాడే పరిస్థితి లేదు. ఒక పక్క మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ ఉన్న పత్రికా ప్రతినిధులు అందరూ రాష్ట్రంలో ఏం జరుగుతుందని. మరి ఇప్పుడు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తామని అంటున్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మనం అండగా ఉండాలని మీరు ఇంకా మానవత్వంగా ఏర్పాటు చేస్తే మంచిదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మరి మీరు ఎంతకాడికి అధికారం ఇచ్చినా ప్రజల్ని కాపాడుకోవాలనేది ఆలోచన చేయాలనేది మా డిమాండ్. కాబట్టి ఇంకా వివరంగా మీరు ఇంకొక చికాకులు చేస్తే మరి ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సిద్ధంగానే ఉంటారనేది నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏ ఒక్క రైతుని కానీ, ఏ ఒక్క గిరిజనులు కానీ, ఏ ఒక్క ఎస్సీలను కానీ, అన్ని రైతు కులాలను కానీ ఎవరిని విమర్శించకుండా ఆయన్ని బతికించడానికి ముఖ్యమంత్రి గారు నానా వ్యవస్థలు పడి అన్ని రకాలుగా కాపాడుకుంటూ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. మరి దాన్ని మీరు అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి పైకొచ్చారు కాబట్టి ప్రజల్ని దగ్గర చేసుకోవాలి తప్ప ప్రజల్ని దూరం చేసుకునే పరిస్థితి మీరు తీసుకుంటున్నారు. కాబట్టి ఇంకొక ఎలక్షన్లలో ప్రజలే మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తుందని మీరు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ వేసారెత్తుగా మీరు విడుదల చేయాలి. చేయకపోతే రాష్ట్రంలో చాలా ఉద్రిక్తి జరిగే పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్నారు. మరి వినతి పత్రం సమర్పించమని ఆదేశాలు జారీ చేశారు కాబట్టి మరి ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో ఉన్న ముఖ్య నాయకులందరం వచ్చి మరి ఇక్కడ సమర్పించడం జరిగింది.